సీనియర్ ఇన్ సర్వీస్ ఉపాధ్యాయులను ఉపాధ్యాయ అర్హత పరీక్ష రాయాలని నిర్దేశించడం సరికాదని UTF రాష్ట్ర కార్యదర్శి ఎస్ మురళీమోహన్ రావు పేర్కొన్నారు. parvatipuram మన్యం జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద UTF ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెండు వేల పది సంవత్సరానికి ముందర ఉపాధ్యాయులుగా చేరిన వాళ్లు డిఎస్సి ద్వారా నియాకం నియామకమయ్యారని, ఆనాటికి టెట్ అనేది లేదని తెలిపారు. కానీ రెండు వేల తొమ్మిదిలో వచ్చిన విద్యా హక్కు చట్టం నేపథ్యంలో ఉపాధ్యాయులుగా ఉన్నవారందరూ రెండేళ్లలో టెట్ పరీక్ష పాస్ కావాలని, లేదంటే వారు విధుల నుండి స్వచ్ఛంద పదవీ విరమణ తీసుకోవాల్సి ఉంటుందని ఇటీవల సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిందని, దీనివలన ఉపాధ్యాయులు తీవ్ర ఆందోళన ఉన్నారని, ఇది విద్యార్థులకు బోధనలో నష్టం చేకూరుస్తుందని తెలియజేశారు. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ వేసి ఇన్ సర్వీస్ ఉపాధ్యాయులకు టెట్ నుండి పూర్తి మినహాయింపు వచ్చే వరకు చొరవ చూపాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో UTF జిల్లా ప్రధాన కార్యదర్శి కె భాస్కర్రావు, జిల్లా కార్యదర్శి కె కృష్ణారావు, వివిధ మండలాల అధ్యక్ష కార్యదర్శులు, అధిక సంఖ్యలో ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
భారతదేశంలో ఉండే ఉపాధ్యాయులు అందరూ కోటి ఇరవై లక్షల మంది ఉపాధ్యాయులు అందరూ టెట్ పాస్ అవ్వాలని సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. ఆ తీర్పుకి అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు రివ్యూ పిటిషన్ వేయాలని చెప్పేసి యూటీఎఫ్గా ఎస్టీఎఫ్ఐగా డిమాండ్ చేశాం. కానీ ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎప్పటి వరకు సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ వేయలేదు. మరి ఆ రివ్యూ పిటిషన్ వేయని సందర్భంగా నిరసిస్తూ రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి చేసేందుకు ఈ నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. సుమారు పదివేల మంది గిరిజన సంక్షేమ ఉపాధ్యాయులు పనిచేస్తూ ఉన్నారు. ఈ గిరిజన ప్రాంతంలో అనేక కష్ట నష్టాలకు, ఒడిదుడుకులకు తట్టుకొని ఈరోజు గిరిజన సంక్షేమ ఉపాధ్యాయులు ఆ పాఠశాలలో పనిచేస్తూ ఉన్నారు. అనేక మౌలిక వసతులు లేకపోయినప్పటికీ విద్యార్థులు ఆరోగ్యం బాగోలేక దురదృష్టవశాత్తు మరణిస్తే, కిడ్నీలు, ఊపిరితిత్తులు విద్యార్థులు చనిపోతే ఉపాధ్యాయులు కారణమని చెబుతూ వాళ్ళని సస్పెండ్ చేయడం అనేది చాలా అన్యాయం. వైఎస్ఆర్ ప్రభుత్వం ఆదేశిస్తే అప్పుడు యూటీఎఫ్గా నిరసిస్తే ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్న ఈ ప్రభుత్వం ఉపాధ్యాయుల చేత ల్యాబొరేటరీలు కడిగించడమా లేకపోతే ఫోటోలు తీయడమా అని చెప్పేసి ఎద్దావా చేశారు. కాబట్టి ఈరోజు జరుగుతున్నది అదే. గిరిజన సంక్షేమ పాఠశాలలో ఒక నైట్ వాచ్మెన్ డ్యూటీ చేయమనడం అనేది సిగ్గు. కాబట్టి వీటిని వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.